Hi friends, welcome back to our channel. Friends, నిజంగా ఈ వీడియో నేను ఎటువంటి పరిస్థితుల్లో రికార్డ్ చేస్తున్నానంటే ఫ్రెండ్స్, ఈరోజు స్కూల్ రీఓపెనింగ్ కాబట్టి నేను స్కూల్కి వెళ్ళొచ్చినాను. ఈ ఇన్సిడెంట్ ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాలకే జరిగినను. ఈరోజు రీఓపెనింగ్ డే కాబట్టి పాఠశాలలో విద్యార్థులకి నోట్బుక్స్ ఇవ్వడము, డ్రెస్సెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడంలో బిజీగా ఉండి నేను ఈ వార్తను వినలేకపోయినాను. ఇంటికి వచ్చి చూసిన వెంటనే ఒక విషాదకరమైన వార్తను వినడం జరిగింది ఫ్రెండ్స్. ఆ వార్త వింటే నాకు కడుపులో మెల్లిపెట్టినట్టు అవుతుంది. ఇది వాస్తవము. అది చూసిన వెంటనే ఈ మేడే కాల్ గురించి వీడియో చేయాలని అనిపించింది ఫ్రెండ్స్. వాస్తవానికి నిజంగా ఈ మేడే కాల్ అంటే నాకు ఈరోజు ఈ వీడియో రికార్డ్ చేయనంత వరకు వాస్తవానికి నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఒక విషాదకరమైన వార్తను తెలుసుకుంటూ ఈ మేడే కాల్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆ విషాదకరమైన వార్త ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాలకు గుజరాత్లోని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి విమానం లండన్కి సరిగ్గా వన్ థర్టీ ఎయిట్ మినిట్స్కి టేకాఫ్ అయింది. ఆ టేకాఫ్ అయిన టూ మినిట్స్లోనే అది బీజే మెడికల్ కాలేజీపై కుప్పకూలడం జరిగింది. ఆ విమానం పేరు A one one seventy one విమానం. ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి రెండు వందల నలభై రెండు మంది సజీవ దహనం అయ్యారు ఫ్రెండ్స్. ఒక్కరు కూడా మిగలలేదు. ఇది ఎంతటి విషాదకరమైన శోచనీయమైన వార్త అంటే నిజంగా ఫ్రెండ్స్, ఇది రికార్డ్ చేసేటప్పుడు నాకైతే కడుపులో మెలిపెట్టినట్టు అవుతుంది. ఈ రెండు వందల నలభై రెండు మందిలో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు ఉన్నారు, యాభై మూడు మంది బ్రిటన్ వాసులు, ఒకరు కెనడా వాసులు, ఏడు మంది పోర్చుగల్ వాసులు ఉన్నారు. ఇందులోనే ఇంకొక విషాదకరమైన వార్త ఏంటంటే, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి విజయ్ రూపానీ గారు కూడా ఈ విమాన ప్రమాదంలో మరణించడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ మేడే కాల్ యొక్క సందర్భం ఎందుకు వచ్చిందంటే, మేడే కాల్ గురించి తెలుసుకుందాం. విమాన మరియు నౌకాయానాల్లో మేడే కాల్ని వాడుతారు. ఈ విమాన పైలట్ కానీ షిప్ కెప్టెన్లు కానీ వారికి ప్రమాదం పొంచి ఉంది అని అనిపిస్తేనంట సహాయం కోసం రేడియో సిగ్నల్స్తో వారికి సమీపంలో ఉన్నటువంటి ఎయిర్పోర్టుకు కానీ, విమానాశ్రయాలకు కానీ, నౌకాశ్రయాలకు కానీ ఈ మేడే కాల్ని చేస్తారు.
ఈ కాల్ అందుకున్న వెంటనే విమాన పైలట్ కానీ షిప్ యొక్క కెప్టెన్ కానీ కాల్ చేసి May Day May Day May Day అని మూడు సార్లు చెప్పిన వెంటనే ఏటీసీ కానీ లేదా మారిటైమ్ వారు అప్రమత్తమై క్లియరెన్స్ని ఇస్తారంట. అయితే ఈ మేడే కాల్ అనేది ఫ్రెంచ్ పదమైనటువంటి మెయిడర్ హెల్ప్ మీ నుండి పుట్టినటువంటి పదం. ఈ మేడేని పంతొమ్మిది వందల ఇరవై నుండి ప్రపంచవ్యాప్తంగా పాటిస్తున్నారు అన్న కొత్త విషయాన్ని నేను ఈరోజు తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మనిషి నిరంతర విద్యార్థి అనడానికి నేనే ఒక ఎగ్జాంపుల్. ఇన్ని రోజులు మేడే అంటే కార్మిక దినోత్సవం అని మాత్రమే అనుకున్నాను. కానీ ఈరోజు గుజరాత్ అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ విషాదకరమైన వార్తతోటి మేడే కాల్ అనేది అత్యవసర పరిస్థితుల్లో ఆపత్కర సమయంలో వాడేటటువంటి పిలుపు అని నాకు ఈరోజే తెలిసింది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.